sv news కి స్వాగతం. తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్ పై కాంగ్రెస్ అసమ్మతి నేతలు తిరుగుబాటు జెండా ఎగరవేశారు. ఎమ్మెల్యే సామేల్ గెలిచిన నాటి నుంచి పార్టీ కోసం పనిచేసిన నాయకులు, కార్యకర్తలను పట్టించుకోకుండా బీఆర్ఎస్ నుంచి వచ్చిన లీడర్లకే ప్రయారిటీ ఇస్తూ వారిని వెంటేసుకుని తిరుగుతున్నారని, బీఆర్ఎస్ లీడర్లతో కలిసి పార్టీ కార్యకర్తలపై కేసులు పెట్టిస్తున్నారని గత కొంతకాలంగా రగిలిపోతున్నారు. ఈ నేపథ్యంలో మోత్కూరులోని ఓ ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ నాయకులంతా మండల అధ్యక్షుడు వంగాల సత్యనారాయణ అధ్యక్షతన భారీ ఎత్తున మీటింగ్ పెట్టారు. ఎమ్మెల్యే సామేల్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఏ పని చెప్పినా చేయడం లేదని, కనీసం దగ్గరకు కూడా రానివ్వడం లేదని సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గానికి డెవలప్మెంట్ ఫండ్ కింద పది కోట్లు ఇస్తే ఎమ్మెల్యే శామ్యూల్ ఇందులో తొంభై లక్షలు తన కొడుకే కాంట్రాక్ట్ ఇచ్చాడని, మిగతా డబ్బులు టీఆర్ఎస్ కు చెందిన కాంట్రాక్టర్కి ఇరవై శాతం పర్సెంటేజీలతో కాంట్రాక్ట్ ఇచ్చాడని ఆరోపించారు. ఎమ్మెల్యే ఆయన ఇద్దరు కొడుకులు నియోజకవర్గంలో అరాచకం సృష్టిస్తున్నారని, పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలను తొక్కేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
కూర్చున్న మా నాన్నకు దగ్గర మిత్రులు సోమిరెడ్డి గారు, మరి తుంగతుర్తి నియోజకవర్గంలో మొట్టమొదటిగా వ్యతిరేక జెండా ఎగరేసిన మా అన్నగారు దారుని యోగానందచారి గారు, మా వల్లంపట్ల పూర్ణచంద్రరావు గారు, వారైతే ఆనాడు రామన్నపేట నియోజకవర్గం ఉన్నప్పుడు ఉప్పునూతల పురుషోత్తం రెడ్డి గారిని తాళం వేసుకోండి. అంటే తుంగతుర్తి నియోజకవర్గం అనేది తిరగబడితే చాలా ఘోరంగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల జోలికి వస్తే వాడు ఎవడన్నా కానీ నా పదవి పక్కన పెడతా, మీకేం కానీ అని మాటిస్తున్నా మిత్రులారా. మొట్టమొదటి మా రెడ్డి రాజేందర్ రెడ్డి అని ఉన్నాడు ఇక్కడనే, మా యుగేంద్ర ఉన్నాడు, దెబ్బలు తిన్నాడు, మాట్లాడిండు, పోతున్నాడు, ముందటికి వస్తున్నాడు. ఇక మా నాగరాజు అయితే వచ్చినప్పటి నుంచి పోలీసులు అయితే వదిలిపెట్టట్లేదు, కంటిన్యూస్గా కేసులు పెడుతున్నారు. మా జాజిరెడ్డిగూడెం అధ్యక్షులు మా సత్యమన్ ఉన్నాడు. అదేవిధంగా చాలా మంది సీనియర్ నాయకులు ఇక్కడ కూర్చొని ఉన్నారు. మా శ్రీకాంత్ చారన్న వాళ్ళ అమ్మాయి ఇక్కడనే ఉంది. మా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు మొన్ననే గెలిచారు. వాస్తవానికి యూత్ కాంగ్రెస్ పోటీ చేసి గెలిస్తే తెలిసేది. కాంగ్రెస్ పార్టీలో గ్రామ శాఖ గెలవని వాళ్ళు పైకొచ్చి కూర్చొని ఉంటే ఇట్లనే ఉంటుంది పరిస్థితి. ఒక్కసారి నేనేమంటున్నా, మా యుగేంద్ర నిల్చోబెడతాం యూత్ కాంగ్రెస్ కి. ఎమ్మెల్యే గారు వాళ్ళ కొడుకు నిల్చోబెడతారు, ఇంకో నిల్చో నిలబెట్టమని చెప్పారు, ఇప్పుడు గెలిచి పెట్టమని చెప్పారు. ఎవరైనా నిల్చోబెడతాం ఇక్కడ ఉన్న వాళ్ళని. వాస్తవానికి మిత్రులారా, రెండు మూడు విషయాలే మాట్లాడతా. ఈ ప్రాంతం అనేది నాకు జీవం ఇచ్చింది. ఈ రోజు నేను చిన్న వయసులో పార్టీకి ఎస్సీసీఎల్ అధ్యక్షుడైనా ఆనాడు కూడా నా ప్రమాణ స్వీకారానికి మీరందరూ తరలివచ్చి నన్ను ఆశీర్వదించారు. ఈనాడు ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికంటే ముందు నన్ను ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ చేసినారు. దాని ఘనత అంతా మీదే అని చెప్పి చెప్తున్నా మిత్రులారా.
మీరు లేకపోతే నేను లేను, మీరు లేకపోతే మండలం లేదు, మీరు లేకపోతే జిల్లా లేదు, కార్యకర్తలు లేకపోతే పార్టీలో లేవని చెప్పి చెప్తున్నా మిత్రులారా. మీరందరూ అందరూ గట్టి ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యే ఎన్నికలలో యాభై వేల మెజారిటీ, ఎంపీ ఎన్నికల్లో డెబ్బై వేల మెజారిటీ. మీ అందరి కాళ్ళు మొక్కి, మీ అందరినీ నిల్చోబెట్టి దండం పెట్టి మిమ్మల్ని పూజించినా కూడా తక్కువనే. రాష్ట్రంలో ఇంత పెద్ద మెజారిటీ ఇచ్చిన మీ అందరికీ, గ్రామ శాఖ అధ్యక్షులకి, మరీ ముఖ్యంగా కార్యకర్తలకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నా. ఈరోజు కష్టపడే కార్యకర్తలకు పదవులు వచ్చే క్రమంలో కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. మా సోమిరెడ్డి గారు ఇదే మోత్కూరు మండలంలో పార్టీ ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్క కార్యక్రమం తీసుకొని మరి ఈరోజు వాస్తవానికి ఆయన కార్పొరేషన్ చైర్మన్ కావాలి. కార్పొరేషన్ చైర్మన్ లేట్ అవుతుంది కొన్ని అనివార్య కారణాల వల్ల. ఇప్పుడు మనకి వచ్చే ఎన్నికలు ఉన్నాయి. మరి ఈ ఎన్నికలలో మన పార్టీ మరి ముందటికి వెళ్ళాలి అన్నప్పుడు తనకు పార్టీ పరంగా ఉపాధ్యక్ష పదవి ఇస్తే కూడా కొంతమంది నాయకులు నా నియోజకవర్గంలో నీకేంది పెత్తనం, ఎవరి నియోజకవర్గం, ఎవరిది కథ, నియోజకవర్గం మాది, గ్రామాలు మావి, వచ్చి కబ్జా చేసుకుంటే ఇది నాదనుకోవద్దు అనేది మాత్రం చెప్పాల్సిన అవసరం ఉంది. వాస్తవానికి మీటింగ్కి వచ్చే క్రమంలో కూడా మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు రావు, మీకు రేషన్ కార్డు రావు, ఎవరయ్యా సొమ్ము, ఎవరబ్బ సొమ్ము, రేవంత్ అన్న పోరాడిండు, అధికారం వచ్చింది. ఎంపీడీఓలు సెలక్షన్ చేయాలి. మాకు మా గ్రామ పార్టీ అధ్యక్షులు ఎంపీడీఓలు, మా గ్రామ శాఖ అధ్యక్షులు చేసిన లిస్టుని తప్పకుండా పోరాడి మీకు రేషన్ కార్డులు ఇప్పించే బాధ్యత మాదే, మీకు ఇల్లులు ఇప్పించే బాధ్యత మాదే. మరీ ముఖ్యంగా కార్పొరేషన్ చైర్మన్ గా చెప్తున్నా, ఎస్సీ కార్పొరేషన్ నిధులు మొట్టమొదటిగా సింహ భాగంగా తుంగతుర్తి నియోజకవర్గానికి ఇచ్చి మా ఎస్సీ ఎస్టీ సోదరులను పైకి తీసుకొస్తా అని చెప్పి కూడా మాటిస్తున్నా మిత్రులారా. ఏం అవసరం ఉంటుంది? పోలీస్ స్టేషన్, ఎంఆర్ఓ ఆఫీస్ అంతే కదా. మీ తమ్మునిగా మీ అన్నగా నిరంతరం మీకు అందుబాటులో ఉంటా. ఏ కేసు అయినా ఎంఆర్ఓ ఆఫీస్ అయినా నా గడప తొక్కండి, ఇరవై నాలుగు గంటలు మీకోసం తెరిసే ఉంటది. నేను ఎవరి కాళ్ళు మొక్కాల్సిన అవసరం లే, ఎవరికి భయపడాల్సిన అవసరం లే. మీ జోలికి వస్తే ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా మిత్రులారా. మీ అందరూ వాస్తవానికి ఈ నియోజకవర్గంలో పదిహేను సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే లేకపోతేనే బొచ్చు కూడా ఫరక్ పడలే మీకు. ఇప్పుడు ఏమవుతుంది మిత్రులారా, మీకు రాష్ట్రంలో అధికారంలో ఉన్నాం.
తర్వాత
ముప్పై సంవత్సరాల పోరాటం ద్వారా జిల్లా ఉపాధ్యక్షులుగా పైన సోమిరెడ్డి గారు కూడా నియామకం జరగడం జరిగింది. గతంలో నాకు ఆల్రెడీ సన్మానం చేసినప్పటికీ కూడా సంయుక్తంగా ఇదే మండలం నుంచి కష్టపడ్డ కార్యకర్తలకు పదవులు వచ్చిన క్రమంగా కార్యకర్తలు కూడా గత సంవత్సరం దాటినప్పటికీ ఎన్నికలు కార్యకర్తల సమావేశం పెట్టుకోలేదు. మనం సమావేశం పెట్టుకోవాలి, కష్ట సుఖాలు మాట్లాడుకోవాలి. రాబోయే లోకల్ బాడీ ఎన్నికలు వాటి దృష్ట్యా, టీచర్ ఎమ్మెల్సీ దృష్ట్యా, వీటన్నిటి దృష్ట్యా తప్పకుండా కష్టపడే కార్యకర్తలకు గుర్తింపు దక్కే విధంగా మరి కార్యకర్తల సమావేశం ఉండాలని చెప్పి ఆహ్వానిస్తే మరి సొంత గ్రామమైన మోత్కూరుకి రావడం జరిగింది. కార్యకర్తల కష్టాలను విన్నాం. జరిగే ఇబ్బందులు మరియు అక్రమంగా జరిగే దందాలు, ఇసుక దందాలు కానీ మిగతావి కానివ్వండి, మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ పూర్తి స్థాయిగా మాకు రిపోర్ట్ ఇచ్చినారు. ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్ని తీసుకుపోయి తప్పకుండా మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, మా రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి వారి దృష్టికి తీసుకువెళ్ళి ఏవైతే గ్రామ స్థాయిలో సమస్యలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా పరిష్కరించే విధంగా తప్పకుండా చర్యలు తీసుకునే విధంగా మరి నేడు అందరం కలిసి తీర్మానం చేసుకోవడం జరిగింది. కష్టపడ్డ కార్యకర్తలకు తప్పకుండా పార్టీ అండగా ఉంటుందని ఈరోజు భరోసా ఇవ్వడం జరిగింది. రాబోయే ఎన్నికలు ఏవైతే ఉన్నాయో లోకల్ బాడీ ఎన్నికలు, మరి కాంగ్రెస్ పార్టీ చేసిన సంక్షేమ పథకాలను ప్రజలకు తీసుకెళ్లే విధంగా గ్రామ శాఖ అధ్యక్షులకు అందరికీ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. ఆరు గ్యారంటీల అమలే కానివ్వండి, లేకపోతే ఏదైతే ఈ కుల సంఖ్య పరంగా బీసీల రిజర్వేషన్ పెంపు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టబోయే ప్రతి ఒక్క పథకాన్ని, రేషన్ కార్డులను, అదేవిధంగా ఇప్పుడు ఐదు లక్షలు ఏదైతే పేదలకు ఇవ్వబోతున్నామో వాటిని అన్నింటినీ కూడా ప్రజలకు తీసుకెళ్లి ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, వార్డు మెంబర్లుగా వన్ సైడ్ వారు ఏదైతే ఏ విధంగా అయితే కాంగ్రెస్ కార్యకర్తలు ఇక్కడ కష్టపడ్డ కార్యకర్తలు అందరూ కూడా యాభై వేల మెజారిటీ ఎమ్మెల్యే గారికి ఇచ్చినారు, డెబ్బై వేల మెజారిటీ ఎంపీ గారికి ఇచ్చారు. ఇప్పుడు వారి తరం వచ్చింది. వారు వాళ్ళ గ్రామంలో గెలుచుకోవడానికి పూర్తి స్థాయిగా మేము కూడా మద్దతు పలికి పూర్తి స్థాయిగా ఇక్కడ వారి గ్రామాలలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలలో వాళ్ళు నిల్చున్నప్పుడు వారికి అండగా నిల్చొని వారికి పూర్తి స్థాయిగా ప్రచార బాధ్యతలు కూడా మేము తీసుకుంటామని చెప్పి ఈరోజు కార్యకర్తలు తెలియడం జరిగింది. అందరు కార్యకర్తలు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. కానీ వారికి కొన్ని కష్టాలు ఉండే ఆ కష్టాలకు మా దృష్టికి తీసుకొచ్చినారు. సీనియర్ నాయకులు అందరం కలిసి తొందరలోనే ఈ వారంలోనే పీసీసీ అధ్యక్షుడు గారితో సమయం తీసుకొని, ఇన్ఛార్జ్ గారితో సమయం తీసుకొని జరిగే అన్ని విషయాలను తప్పకుండా అధిష్టాన దృష్టికి తీసుకుపోయి అవి పరిష్కరించే విధంగా పోరాడతామని వాళ్ళకు వాగ్దానం చేయడం జరిగింది. మరి వచ్చిన గ్రామ శాఖ అధ్యక్షులు, ముఖ్య నాయకులు అందరూ వారి మనోభావాలను తెలియజేయడం జరిగింది. త్వరలోనే మరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో ఒక కోఆర్డినేషన్ కమిటీ వేయాలని వాళ్ళందరికీ డిమాండ్ చేయడం జరిగింది. తప్పకుండా మా నాయకులు అందరము తొందరలోనే ఎంపీ గారి నేతృత్వంలో భేటీ అయ్యి తప్పకుండా ఒక కోఆర్డినేషన్ కమిటీ, ఆ కోఆర్డినేషన్ కమిటీ కష్టపడ్డ కార్యకర్తలను గుర్తించే విధంగా ఉంటుందని మరి వారందరి సమక్షంలో మేము మాట ఇచ్చినాం. తప్పకుండా దాని వంతు నేను కృషి చేస్తాను కూడా నేను తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరొకటి కూడా మేము ఇక్కడ నుంచి చెప్పినాము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా పారదర్శకంగా తన పాలన చేస్తున్నారు. తుంగతుర్తి నియోజకవర్గంలో ఎక్కడన్నా అక్రమ ఇసుక జరిగితే తప్పకుండా కాంగ్రెస్ నాయకుల ముందుండి దాన్ని ఆపండి అని చెప్పి చెప్తున్నాము. ఎవరన్నా పోలీస్ వ్యవస్థ కానీ ఎవరన్నా ఇబ్బంది పెడితే కూడా తప్పకుండా మేము ముందరికి వచ్చి మాట్లాడతామని కూడా చెప్పినాము. మరి కొంతమంది పెద్ద నాయకులు ఎవరైతే నేడు పదవులలో ఉన్నారో వారి కనుసన్నలలో చాలా అక్రమాలు జరుగుతున్నాయి, వారి కుటుంబానికి లాభాలు జరుగుతున్నాయి, వాళ్ళ కుటుంబానికే మరి పూర్తి స్థాయి కాంట్రాక్టులు ఏవైతే ఉన్నాయో అవన్నీ పోతున్నాయని చెప్పి కూడా కార్యకర్తల దృష్టికి తీసుకురావడం జరిగింది. దాని మీద హై పవర్ కమిటీ వేయాలని చెప్పి కూడా పీసీసీ అధ్యక్షులు వారిని కలిసి తప్పకుండా విన్నవించుకుంటాం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చెందాలో అవి చెందుతుందని చెప్పి కూడా దానికి మేము కృషి చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.